మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. జూన్ మాసంలో ఏ విధంగా ఉండబోతోందో. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం పరిశీలించినట్లయితే మీనరాశి వారు మాత్రం ఆర్థిక పరంగా కొన్ని కొన్ని మార్పుల కోసం అయితే వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఆర్థిక ప్రయోజనాల కోసం అనేక మార్పులు చేర్పులు అనేవి మన జీవితంలో కూడా జరుపుతూ ఉంటాం. అందులో కొంతవరకు పొదుపు పాటించాలనుకుంటాం, కొంతవరకు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలనుకుంటాం, కొంతవరకు మనం ఇంకేదైనా సరే పనులు చేస్తే బాగుంటుందా అనుకుంటాం, ఎక్స్ట్రా వర్క్ లాంటిది కూడా చేస్తూ ఉంటాం. సో బేసిక్గా ఇక్కడ మనం చెప్పుకునే విషయం ఏంటంటే మీరు గనక రుణాలు తీసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. అందుకని మీరు బ్యాంకు ద్వారా రుణాలు తీసుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీరు ఎక్కడైనా సరే పెట్టుబడులు పెట్టాము అవి మేము విత్డ్రా చేసేసుకుంటాము అని అనుకుంటున్నా, అలాగే మనం ఒక్కొక్కసారి చూడండి ఏదైనా ఫండ్స్లో పెడుతూ ఉంటాం, అవసరం వచ్చిందని చెప్పి ఆ ఫండ్స్ని క్యాన్సిల్ చేసేస్తాం. అలాంటివి చేయాలనుకుంటున్నా మీరు అలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి అని చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి వాటన్నిటికీ తర్వాత ఏంటంటే కొంచెం మీ సొంత ఇల్లు లేకపోతే ఇలాంటి వాటిని ఏమైనా సరే కొంత జప్తు పెట్టి వాటి కోసం వాటిపైన మీరు ఏదైనా లోన్ తీసుకోవాలనుకుంటున్నా ఇలాంటి వాటన్నిటిలోనూ మీకు అనుకూలత ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఒకటి రుణము అని అంటే అది ఏ రకంగా అయినా మీరు తీసుకోవచ్చు. అలాగే ఈ రుణాలు తీసుకునే అవకాశం అనేది కొంచెం ఎక్కువగా కనపడుతుంది. అలాగే ఇది కొంచెం దీర్ఘకాలికంగా ఉంటుందని కూడా చెప్తున్నాను. దీంతో పాటు మీరు ఆర్థికంగా ఇంకా కొంచెం పురోగతి కోసం అయితే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ పురోగతి ఏదైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో దీనిలో మీరు ఆశించినంతగా మీకు ఫలితాలు అనేవి కనిపించటం లేదు. ఉన్నాయి కానీ చాలా అద్భుతంగా ఫలితం అనేది కనిపించట్లేదు. శుక్రుడు ఎలా అయినా సరే ఒక రకంగా చెప్పాలంటే మీకు మారినా కూడా శుక్రుడు ఈయన పెద్ద ఆర్థిక ప్రయోజనం అనేది కలిగించాడనమాట. సరే, ఇక్కడ మనకి రవి కూడా మారుతున్నాడండి 15వ తారీఖు నుంచి. కానీ రవి మార్పుని ఇది కొంతవరకు ఇందాక నేను చెప్పినట్టుగా కుటుంబ సభ్యుల ఒక శ్రేయస్సు కోసం ఎక్కువగా మీరు పాటుపడుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతోటి గడపటం కానీ, కుటుంబ సభ్యుల ఒక ప్రయోజనం గురించి ఆలోచించటం కానీ, కుటుంబ సభ్యుల ఒక ఉద్యోగము, విద్య, ఆరోగ్యము, అలాగే వారి ఉన్నతి కోసం మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వారితోటి ఎటువంటి సమస్యలున్నా, వారితోటి ఎటువంటి ఇబ్బందులున్నా, వారితోటి ఎటువంటి వీళ్ళతోటి నాకు చాలా కష్టం అనుకుంటున్నా కూడా మీరు వారితోటి ఉండే ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే చాలా పాటు సర్దుబాటు ధోరణి అనేది మీరు చూపించాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే కొంతవరకు వారితోటి మనస్పర్ధలు వచ్చే అవకాశం లేదా కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సరే, ఇక్కడ మనకి కొంతవరకు మిగతా గ్రహాలన్నీ కూడా మారుతున్నాయి. ప్రధానంగా మరి మీ ఉద్యోగము లేకపోతే మీ యొక్క వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. ఉద్యోగపరంగా మీరు కనుక మార్పులు కోరుకుంటూ ఉంటే ఆ విషయాలలో మీకు చాలా వరకు అనుకూలత ఉంటుంది. అలాగే మీరు కనుక స్థలం లేదా ప్లేస్ మారాలి అనే ప్రయత్నం చేస్తుంటే ఈ మాసం పెద్దగా మీకు అనుకూలత అనేది కనిపించదు, ప్రయత్నం మాత్రం చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ప్రధానంగా ఏంటి అని అంటే మీ ఉద్యోగంలోనే మీరు ఉన్నత పదవుల కోసం కూడా ప్రయత్నం చేసే అవకాశం అనేది కనపడుతోంది. అది కూడా మీకు కొంతవరకు లాభసాటిగా ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ప్రధానంగా మనకి ఇక్కడ కుజుడు కూడా మారుతున్నాడండి 6వ తారీఖున. కాబట్టి కుజుడు మారటం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాన్ని కూడా మనం పరిశీలిద్దాం. కుజుడు ఇక్కడ మారటం వలన ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టుగా ఆర్థికంగా రుణాలు తీసుకోవడానికి బాగుంటుంది. ఇక మామూలుగా ఉద్యోగం చేస్తున్నాము, లేకపోతే మాకు ఏదైనా మార్పులు ఉంటాయి అంటే ఉద్యోగస్తులకి వారి ఉద్యోగానికి సంబంధించి మార్పులు కనపడతాయే తప్ప ఆర్థికంగా వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని అయితే చెప్పుకోవట్లేదు. అలాగే వ్యాపారస్తులకి సంబంధించి కనుక మనం చూసుకుంటే వ్యాపారస్తులకి మాత్రం కొంత ప్రయోజనకరంగా ఉండే అవకాశాలు, అలాగే దీంతో పాటు వ్యాపారస్తులకి భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా కొంతవరకు ఆర్థిక ప్రయోజనం, ఇవి రెండూ కూడా కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఉద్యోగస్తులకి మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి బాగుంటుంది. ఇంక ఇక్కడ మెయిన్గా వ్యాపారస్తులతో పాటుగా మనం ఇక్కడ రైతుల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. రైతులకి కూడా కొంతవరకు వీరు గనక ఆర్థిక సహాయం గనక వీరు ఆశిస్తూ ఉన్నట్లయితే ఆ విషయంలో వీరికి అనుకూలత అనేది ఉంటుంది. అలాగే వీరికి కొంచెం వీరి పంట విషయంలో మాత్రం ఆశించినంత ఫలితాలు వచ్చే అవకాశం కొంచెం తక్కువగానే కనపడుతుంది. అలాగే వీటన్నిటితో పాటు సీనియర్ సిటిజన్స్ కూడా వీరు ముఖ్యంగా వీరికి స్థల మార్పులు ఉండే అవకాశం, అలాగే వీటితో పాటు వీరికి కొంతవరకు వీరి యొక్క సంతానంతో గడిపే అవకాశము, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. మరి మీ సంతానం గురించి వారి అభివృద్ధి గురించి కనుక మనం చూసుకుంటే మీ సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నా ఆ విషయంలో కూడా మీకు కొంతవరకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి సంతానానికి బాగుంది. అలాగే ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకి మార్పులు ఉద్యోగపరంగా ఉన్నాయని చెప్పుకున్నాం. వ్యాపారస్తులకి రెండిట్లోనూ అంటే వ్యాపార పరంగాను అలాగే వారికి భాగస్వామ్యంలోనూ బాగుందని చెప్పుకున్నాం. సరే, వీటన్నిటితో పాటు ఇక్కడ మనం వీరికి కొంతవరకు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్లోను అలానే దీర్ఘకాలికమైన ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటి వాటిల్లో మీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టడానికి ఉత్సాహం అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే ట్రేడింగ్ కానీ స్పెక్యులేషన్ కానీ ఇలాంటివి చేయడానికి అంతగా మీరు ఉత్సాహాన్ని చూపించరు. అలాగే ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ లేకపోతే షేర్స్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటిల్లో పెద్దగా మీరు పెట్టడానికి ఇష్టపడరు. కాబట్టి ఇవి కూడా మీరు సాధారణంగా ఎలాంటి వాటిల్లో మీరు పెట్టడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తుంటారు అని అంటే చాలా వరకు కూడా టెక్స్టైల్స్కి సంబంధించి, లేకపోతే ఆయిల్స్కి సంబంధించి, అలానే కోల్ కానీ, లేకపోతే కొంతవరకు సిమెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇలాంటి వాటిల్లో మైనింగ్ కానీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా మీరు పెట్టడానికి మీకు బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడం వలన మీకు నెమ్మదిగా గ్రోత్ వస్తుంది. మీరేమీ ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా ట్రేడింగ్ లాంటివి ఏవి చెయ్యరు గనక మీకు ఈ విషయాల్లో కొంతవరకు గ్రోత్ ఉంటుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు నెమ్మదిగా చేస్తూ ఉంటారు, పెట్టుబడి అనేది నెమ్మదిగా పెడుతూ ఉంటారు, నెమ్మదిగా దాని గ్రోత్ అనేది కూడా మీకు కనపడుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ రాశి వారి ఆరోగ్యం గురించి కూడా మనం పరిశీలిద్దాం. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా ఈ రాశివారు మాత్రం జాగ్రత్త వహించి తీరాల్సిందే. దీంతో పాటుగా వీరికి కొంచెం దీర్ఘకాలికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. అలాగే కొంతవరకు దీర్ఘకాలిక ఇబ్బందులతో పాటు కొంచెం దీర్ఘకాలికంగా మందులు వాడాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఈ మాసంలో కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే శుక్ర సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి శుక్ర సంబంధమైన ఇబ్బందుల్లో మనం ఎక్కువగా మాట్లాడుకునేది డయాబెటీస్ గురించి, దీంతో పాటుగా కొంచెం కంటి సమస్యలు రావటం, అలాగే వీటన్నిటితో పాటు కొంతవరకు కొంచెం యూటీఐ ప్రాబ్లమ్స్ ఇలాంటివి అనమాట, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉండటం, స్త్రీలకైతే ఫాలోపియన్ ట్యూబ్స్, పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటివి కొంచెం ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసం కొంచెం ఈ విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టండి, ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోండి. గాల్ బ్లాడర్ కానీ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వచ్చేందుకు అవకాశం కూడా కొంతవరకు కనపడుతూ ఉంటుంది. అలాగే వీటన్నిటితో పాటు ఇక్కడ ప్రధానంగా మీ వైవాహిక జీవితంలో మాత్రం కొంతవరకు అనుకూలత అనేది ఉంటుంది. ఇందాకే చెప్పుకోవడం జరిగింది, మీరు ఉద్యోగస్తులకి పెద్దగా మీకు ఈ మాసంలో మార్పులు ఉండే అవకాశం లేదు. కానీ మీరు ఉద్యోగంలో మీకు కొన్ని మార్పులు చేర్పులు మాత్రం ఖచ్చితంగా కలుగుతాయి. స్థల మార్పు అనేది మీకు ఎక్కువగా కనిపించటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకుంటూ, అలాగే మెయిన్గా మీ జాతక చక్రం అనేది చాలా ఇంపార్టెంట్. మీ జాతక చక్రం బట్టి మనం ఈ ట్రాన్సిట్ని కూడా వేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇవి మనము ఒకటి ట్రాన్సిట్ ప్రకారం, గోచారం ప్రకారం మాత్రమే చెప్పుకుంటున్నామని గ్రహించాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం శ్రీ సూక్తం చదువుతూ ఉండటం, శ్రీ సూక్త హోమం జరిపించుకోవటం వలన ఆర్థిక పరంగా వీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి వీరు బయటపడేందుకు వీరికి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉన్నవారు మాత్రం శ్వేతార్క గణపతికి సంబంధించిన అష్టోత్తరం చదువుకుంటూ ఉండటం, అలాగే శ్వేతార్క గణపతికి సంబంధించిన హోమం జరిపించుకోవటం వలన అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.